అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం మే మాసం ఇరవై ఏడవ తేదీ మంగళవారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణ చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారికి కాలం అనేది మిశ్రమంగా ఏర్పడుతుంది ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి వ్యక్తిత్వంలో వచ్చే మార్పులు గౌరవాన్ని ఏర్పరుస్తాయి వ్యాపార పరంగా శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యులతో కలిసి కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ఆధ్యాత్మిక సాధన ఏర్పడుతుంది అనుకున్న పనులు సమయానికి పూర్తి చేస్తారు మీ యొక్క ప్రతిష్టను పెంచే అవకాశాలు ఏర్పడిన ఇతరులతో సంతోషాన్ని పంచుకుంటారు ఆర్థిక వ్యవహారాలలో చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు అదృష్టం వరిస్తుంది మిత్రుల సహకారం లభిస్తుంది ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అప్రమత్తంగా ఉంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అవసరానికి ధనం లభిస్తుంది పెద్దలు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకపోవటం చాలా మంచిది మేలు చేకూరుతుంది చక్కటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి సమర్థవంతంగా పనిచేస్తారు స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ప్రారంభించినటువంటి పనులు ఆలస్యం కాకుండా చూసుకుంటారు కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి మీ యొక్క ప్రయత్నాల వివాదాలకు దూరంగా ఉంటారు బుద్ధి బలంతో సమస్యలను దూరం చేసుకుంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఆత్మీయుల సహకారం లభిస్తుంది బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు ఒత్తిడిని అధిగమిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది అదృష్ట ప్రాప్తి కలదు అదేవిధంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోవద్దు తోటి వారి సహకారంతో మేలు చేకూరుతుంది లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మరువలైనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు ఒక కీలక విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభి కుటుంబ సభ్యులకు శుభకాలం అనే చెప్పవచ్చు ఆరోగ్యం సహకరిస్తుంది మనశ్శాంతి లభిస్తుంది మీ యొక్క స్వధర్మ మిమ్మల్ని కాపాడుతుంది ప్రారంభించబోయే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త అవసరం మీ యొక్క రంగాలలో ఆటంకాలు తెలుగున ఓర్పుతో వ్యవహరిస్తారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది అందరినీ కలుపుకొని పోవటం వలన మీరు చేకూరుతుంది అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగున కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది అదేవిధంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవ నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు ఆనందం ఏర్పడుతుంది చక్కటి బుద్ధిబలంతో సుందర భోషితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు చక్కటి ప్రణాళికతో గొప్ప భవిష్యత్తు ఏర్పడుతుంది కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు నెరవేరను ఇష్టకార్య సిద్ధి ఏర్పడు ఆర్థిక లావాదేవీలు అనుకూలిస్తాయి అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది చేపట్టినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు స్థిరాస్తి వివాదాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది కుటుంబ సభ్యులతో కలిసి గృహమున సంతోషంగా గడుపుతారు ఉద్యోగమున ఉన్నత అధికారులతో ఆదరణ ఏర్పడుతుంది నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు అదేవిధంగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు వివాదాలకు దూరంగా ఉంటారు అనుకున్న సాధిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు చేపట్టినటువంటి పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది ఆర్థికంగా ఎదుగుతారు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది వినోద కార్యక్రమాలకు ధనాన్ని ఖర్చు చేస్తారు వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందిన ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది సకాలంలో పనులు పూర్తి చేస్తారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగిన ఉద్యోగాలలో నూతన బాధ్యతలు పెరిగిన ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అదే విధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగం ఏర్పడుతుంది చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి వ్యాపారం ఆనందంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు కన్యారాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదం